నమస్కారం, welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్లకు ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించి ఆడిటర్కు సమర్పించవలసిన వివరాలు, ఈ మిస్టేక్ చేస్తే ఐటి శాఖ నుంచి నోటీసులు అయితే వస్తున్నాయి. మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోను ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు మరియు ఇటీవల పదవీ విరమణ చేసిన ఉద్యోగులు, ఉపాధ్యాయులు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అసెస్మెంట్ ఇయర్ ఆదాయం రిటర్న్ ఫండ్స్ I ఆదాయ పన్ను రిటర్న్స్ ఐటీఆర్ దాఖలు చేసేటప్పుడు కొన్ని కీలక విషయాలను తప్పనిసరిగా గుర్తుంచుకోవాలి. సరైన అవగాహన లేకుండా ఈ ఫైలింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఐటి శాఖ నుంచి నోటీసులు వచ్చే ప్రమాదం ఉంది. ఈ ప్రక్రియను సులభతరం చేయడానికి మనకు మార్గం ఏంటనేది చూద్దాము. మొదటిది ఫామ్ సిక్స్టీన్ సేకరణ. మొదటి అడుగు, అన్ని సబ్ ట్రెజరీ కార్యాలయాలు assessment year two thousand twenty five twenty six కోసం ఫామ్ సిక్స్టీన్ జారీ చేస్తూ ఉన్నాయి. ఇది మీ పెన్షన్ నుంచి ఎంత పన్ను మినహాయించబడుతుందో తెలియజేసే అధికారిక పత్రము. ఇప్పటికే తీసుకున్నారా? అయితే చాలామంది పెన్షనర్స్ ఇప్పటికే ఫామ్ సిక్స్టీన్ సేకరించారు. కానీ తీసుకోని వారు వెంటనే మీ సంబంధిత సబ్ ట్రెజరీ కార్యాలయాన్ని సంప్రదించండి. దూరంగా లేదా అనారోగ్యంతో ఉన్నారా? మీరు స్వయంగా వెళ్ళలేని పక్షంలో మీ స్నేహితులు లేదా బంధువులకు మీ పాన్ నెంబర్ మరియు సిఎఫ్ఎంఎస్ ఐడి వివరాలను పంపి వారి ద్వారా ఫామ్ సిక్స్టీన్ తెప్పించుకోవచ్చు. ఎవరు తప్పనిసరిగా ఈ ఫైలింగ్ చేయాలి అంటే, ఆదాయపు పన్ను చట్టం ప్రకారం ఒక ఆర్థిక సంవత్సరంలో మీ స్థూల ఆదాయ మొత్తం ఆదాయం ప్రాథమిక మినహాయింపు పరిమితిని దాటితే మీరు తప్పనిసరిగా ఐటీఆర్ ఫైల్ చేయాలి. సాధారణ నియమం, మీ వార్షిక ఆదాయం మూడు లక్షలు దాటితే పన్ను వర్తించినా వర్తించకపోయినా ఈ ఫైలింగ్ చేయడం తప్పనిసరి. పన్ను మినహాయింపు జరిగినా జరగకపోయినా, మీ పెన్షన్ నుంచి టీడీఎస్ కట్ కాకపోయినా మీ మొత్తం ఆదాయం పరిమితి దాటితే ఫైలింగ్ తప్పనిసరి. గతంలో ఫైల్ చేయనందువలన చాలామందికి నోటీసులు వస్తున్నాయని అయితే గమనించాలి. ఈ ఫైలింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఆదాయపు పన్ను పోర్టల్ ఈ ఫైలింగ్ కోసం ఇప్పటికే అందుబాటులోకి వచ్చింది. అయితే ఈ ప్రక్రియలో అప్రమత్తంగా ఉండటం చాలా ముఖ్యం. నిపుణుల సలహా, వీలైనంత వరకు అనుభవజ్ఞులైన ఆడిటర్ ద్వారా ఈ ఫైలింగ్ చేయించడం సురక్షితం. వారు కొత్త నియమాలు, మినహాయింపుల గురించి మీకు సరైన మార్గదర్శకం మార్గదర్శకత్వం ఇస్తారు.
ఇక మోసపూరిత వాగ్దానాలకు దూరంగా ఉండండి. మీకు పన్ను తగ్గిస్తాం, భారీగా రీఫండ్ వస్తుంది అని చెప్పే మధ్యవర్తులను గుడ్డిగా నమ్మవద్దు. ఈ సంవత్సరం ఐటీఆర్ ఫామ్లలో అనేక మార్పులు చేశారు. మోసాలకు ఆస్కారం తగ్గించారు. అయినా తప్పుడు సమాచారం ఇస్తే అనుమతి అంతిమ బాధ్యత పన్ను చెల్లింపుదారులదే, అంటే మనదే ఉంటుంది. ఇటీవల పదవీ విరమణ చేసిన వారి కోసం ప్రత్యేక సూచనలు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి తర్వాత పదవీ విరమణ చేసిన ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు తమ ఈ ఫైలింగ్ను జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే వారి ఆదాయంలో జీతం మరియు పెన్షన్ రెండూ ఉంటాయి. సందర్భం ఒకటి, జనవరి లేదా ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగులో పదవీ విరమణ చేసిన వారు అనుకోండి. మీరు గత ఆర్థిక సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ ఫైలింగ్ పూర్తి చేసి ఉంటారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫినాన్షియల్ ఇయర్కి సో మార్చి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు పొందిన పెన్షన్ వివరాలతో ఈ ఫైలింగ్ చేయాలి. ఇకపోతే సందర్భం టూ, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి రెండు వేల ఇరవై ఐదు మధ్య పదవి విరమణ చేసిన వారు. వీరి ఆదాయం రెండు భాగాలుగా ఉంటుంది. మొదటిది జీతం, పదవీ విరమణ చేసిన చేసే వరకు పొందిన జీతం. దీనికి సంబంధించి ఫామ్ సిక్స్టీన్ను మీ డీడీఓ నుండి తీసుకోవాలి. రెండవది పెన్షన్, పదవీ విరమణ తర్వాత పొందిన పెన్షన్. దీనికి సంబంధించిన ఫామ్ సిక్స్టీన్ను సబ్ ట్రెజరీ నుండి తీసుకోవాలి. ఈ ఫైలింగ్ ప్రక్రియ: మీ ఆడిటర్కు జీతం మరియు పెన్షన్ వివరాలు రెండింటినీ అందించాలి. ఆదాయపు పన్ను శాఖ మీ జీతం మరియు పెన్షన్ రెండింటినీ కలిపి మీ వార్షిక ఆదాయంగా పరిగణిస్తుంది. ఉదాహరణకు కొత్త పన్ను విధానంలో స్టాండర్డ్ డిడక్షన్ అనేది తర్వాతే మీ మొత్తం ఆదాయం అనేది జీతం ప్లస్ పెన్షన్ ఏడు లక్షలు దాటితే పన్ను చెల్లించాల్సి ఉంటుంది. మీ డీడీఓ లేదా ట్రెజరీ అధికారికి పన్ను మినహాయించకపోయినా ఈ ఫైలింగ్ సమయంలో మీ మొత్తం ఆదాయంపై వర్తించే పన్నును చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఐదోది పెన్షనరీ ప్రయోజనాల డిక్లరేషన్. ఇది చాలా ముఖ్యం. పదవీ విరమణ సమయంలో మీరు పొందిన కొన్ని ప్రయోజనాలను వాటికి పన్ను మినహాయింపు ఉన్నప్పటికీ ఐటీఆర్లో తప్పనిసరిగా చూపాలి. అవేంటంటే gratuity amount, commutation amount, provident fund మొత్తము, లీవ్ ఎన్కాష్మెంట్. ఈ నాలుగు మనకు పన్ను మినహాయింపు ఉన్నప్పటికీ కూడా ఐటీఆర్లో పొందుపరచాల్సి ఉంటుంది. ఈ వివరాలను ఆడిటర్కు అందించాలి. పన్ను పడకపోయినా సరే ఈ వివరాలను ఐటీఆర్ ఫామ్లో ఎగ్జెంప్ట్ ఇన్కమ్ అంటే మినహాయింపు పొందిన ఆదాయం విభాగంలో చూపడం తప్పనిసరి. ఇది పారదర్శకత కోసం మరియు భవిష్యత్తులో సమస్యలు రాకుండా నివారిస్తుంది. ఇక ఆరోది చివరి తేదీ మరియు పర్యవసానాలు. గడువు తేదీ assessment year two thousand twenty five to twenty six కోసం ఐటీఆర్ దాఖలు చేయడానికి సాధారణ గడువు జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు.
సెప్టెంబర్ పదహైదు కాదండి, జూలై ముప్పై ఒకటి వరకే. సో గడువులోగా ఫైల్ చేయకపోతే ఏమవుతుంది? గడువు తేదీ తర్వాత ఫైల్ చేస్తే పెనాల్టీ మరియు బకాయిలపై పన్నుపై వడ్డీ పడుతుందన్నమాట. వడ్డీ కూడా ఇంట్రెస్ట్ చెల్లించాల్సి వస్తుంది. ఫైల్ చేయకపోతే ఆదాయ పన్ను శాఖ నుండి నోటీసులు రావడం, విచారణను ఎదుర్కోవడం వంటి తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఈ ఫైలింగ్ అనేది ప్రతి యొక్క యుద్ధ ఉద్యోగి పెన్షనర్ యొక్క బాధ్యతమైన పౌరుడి విధి అన్నమాట. సరైన పత్రాలతో, నిపుణుల సహాయంతో మరియు సరైన గడువులోగా మీ ఐటీఆర్ దాఖలు చేసి అనవసరమైన ఇబ్బందుల నుండి దూరంగా ఉండండి. పైన పేర్కొన్న సూచనలు మీకు సహాయపడతాయని అయితే ఆశిస్తున్నాము. Thank you for watching this video.